మూసాపేట మండలం పొల్కంపల్లి వద్ద నిన్న అర్ధరాత్రి కురిసిన భారీ వర్షాలకు పెద్దవాగు ప్రవాహంలో తొమ్మిది మంది గొర్రెల కాపరులు మరియు సుమారు వెయ్యికి పైచిలుకు గొర్రెలు చిక్కుకున్నాయన్న సమాచారాన్ని దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డి గారికి స్థానికుల సమాచారం చేరవేయడంతో ఎమ్మెల్యే జిఎంఆర్ గారు అట్టి సమాచారాన్ని పోలీస్ రెవెన్యూ యంత్రాంగానికి జిల్లా కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్లడంతో అధికార యంత్రాంగం నేడు తెల్లవారుజామున రెవెన్యూ పోలీస్ telangana రాష్ట్ర డిజాస్టర్ మేనేజ్మెంట్ బృందంగా ఏర్పడి సహాయక చర్యలు మొదలుపెట్టి తొమ్మిది మంది గొర్రెల కాపరులకు వారితో పాటు తొమ్మిది వందల డెబ్బై రెండు గొర్రెలను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. ఈ సందర్భంగా నేడు ఉదయం నుండి దగ్గరుండి సహాయక చర్యలు పర్యవేక్షించిన ఎమ్మెల్యే జిఎంఆర్ గారికి పోలీస్ రెవెన్యూ డిజాస్టర్ మేనేజ్మెంట్ యంత్రాంగానికి గ్రామస్తులు గొర్రెల కాపర్లు ధన్యవాదాలు తెలియజేశారు.
అన్ని తీసిరా?
రాలేకుండా సార్.
ఓకే.
నేటి సార్ అసలు గుడ్డ కూడా రాలేదు సార్.
అన్నా ప్లీజ్ ప్లీజ్ సార్, ఒక్క రెండు నిమిషం.
రాలేదు. వచ్చింది నిన్న మొన్న అటు రాలేకుండా ఆపినాము. ఒక రెండు తర్వాత వర్షం వచ్చింది సార్. మళ్ళీ వర్షం వచ్చింది. ఇచ్చి ఇక్కడ ప్రయత్నం చేసినాం మేము రానికి గొర్రెని.
రానికి
ఓన పడుతుంది, ముసురు పడుతుంది, వస్తలేదు సార్. ఇంకా గొర్రెలు అయిపోయినాయి.
ఆగిపోయి
ఇంకా ఆ వర్షానికి అయిపోయి ఏం చేయాలని ఎక్కడ ఫోన్ చేయాలి, మా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా మా వాళ్ళు పగలైనాక వచ్చింది. అంటే ఒక మూడు నాలుగు గంటలకు వచ్చిండ్రు మా వాళ్ళు. వచ్చి ప్రయత్నం చేసినా కానీ కొట్టుకోపోతాని ఈ వర్షం కొట్టుకోపోతామని ఇప్పటిలా కొట్టుకోపోతామని ఇంకా మాకు ఎక్కడ తోలేదు సార్.
చేసినా కానీ కాలేదు. ఆడికి ఏడెనిమిది గొర్రెలు పోయినాయి.
ఇంకా ఆగి నీకు ఫోన్ చేసిన బాగానే ఉన్నాం సార్.
అక్కడే ఉన్నారు కదా, ఇప్పుడు ఎవరికి ఏం నష్టం జరగలే కదా?
అయితే ఒక ఏమైందంటే కొన్ని వస్తుంటే ఒక ఇరవై ముప్పై చిన్నవి కొన్ని వెళ్ళిపోయినాయి సార్. అవి
కొట్టుకుపోయినాయి.
కొట్టుకుపోయినాయి. ఈ పక్క పట్టు ఆ పక్క ఆ పక్కల పోయినాయి,
ఒక ఇరవై ముప్పై అవతల
అవునా?
ఆ పక్క పట్టు పోయినాయి. చిన్న చిన్న పిల్లలు పోయినాయి, పెద్దవి కూడా పోయినాయి.
చిన్నవి ఇప్పుడు ఒక రెండు సుసాయిని చూసారు, అట్లా సుసాయిని ఉండే సార్ కొన్ని ఒక ఇరవై ముప్పై పోయినాయి సార్ అవి. ఇప్పుడు అంటే అన్ని అన్ని కలిపి అందరు కూడా సార్.
అన్ని కలిపి చిన్న పెద్ద కలిపి పోయింటాయి.
ఇప్పుడు ఒకరి కావు అవి ఏంటి సార్?
ఎన్ని ఉండే మొత్తం గొర్రెలు?
అవి ఒక ఇరవై ముప్పై పోయినాయి సార్. అంటే ఏం చలేదు సార్. ఇంకా టోటల్
టోటల్
మొత్తం టోటల్గా వెయ్యి పైన ఉంటాయి,
టోటల్ ఒక వెయ్యి పైన ఉంటాయి సార్ అవి.
వెయ్యి పైన.
వెయ్యి పైన ఉంటాయి.
వెయ్యి పైన అంటే నాలుగు భాగాలు సార్ మొత్తం నలుగురివి, ఒకరి కావు.
నలుగురి మొత్తం నలుగురు గొర్రె, నలుగురు ఉన్నాయి. అన్నీ ఒకతో ఆపుకున్నాను.
ఎవరన్నా ఎవరైనా పోయినే ఉంటే ప్రభుత్వ పరంగా ఎంఆర్ఓ గారు కూడా ఉన్నారు. ఏదైనా ఒక ముప్పై నలభై ఏమో పోయినాయి అంటున్నారు కదా, అదేమన్నా ఉంటే గవర్నమెంట్ పరంగా నష్టపరిహారం కట్టిద్దాం.
అవును సార్.
ఇప్పటికైతే మీకు ఏం డ్యామేజ్ జరగలే కదా?
ఏం కాలేదు సార్.
అధికారులు టైంకి వచ్చారు కదా?
వచ్చింది సార్, వచ్చింది సార్,
తక్షణమే ఎంఆర్ఓ గారు స్పందించారు, ఎస్ఐ గారు స్పందించారు, ఆర్ఐ గారు స్పందించారు, సార్
లేదు పొద్దు నుంచి మాట్లాడుతాను ఉన్నాం అందరితోనా.
వచ్చింది సార్.
సార్ స్పందించారు. తక్షణమే ప్రతి ఒక్కరు వచ్చేసారు.
ఏం లేట్ చేయండి,
మార్నింగ్ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు అందరికి ఫోన్లు మాట్లాడాను, కలెక్టర్తో మాట్లాడము, వాళ్ళంతా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళని పంపించడము. సో మనుషులు అయితే అందరు వచ్చేసారు, ఇబ్బంది లేదు కదా?
మనుషులైతే అందరూ ఏం ఇబ్బంది లేదు. ఒక గొర్రెలు వెళ్ళిపోయింది సార్.
తెస్తాం తెస్తాం.
గొర్రె కుక్కలు, గొర్రె అనుకునే కుక్కలు అవి, గొర్రె కాపల కుక్కలు అవి.
గుంగన్లు మై కప్పుకునే గుంగన్లు గొర్రెలు అక్కడనే ఇప్పుడే గొర్రెలు పెట్టినాం కదా సార్, ఇప్పుడే ఎలా కొడుతున్నాము.
వాళ్ళ అంటే మీ గొర్రెల కాడ ఉండే కుక్కలా?
గొర్రె కాపలున్న కుక్కలు.
గొర్రెల కాడే సార్ అవి.
అదే అన్ని అన్ని
అవి చెట్ల మధ్య ఇరుక్కుంటే బయటకు వస్తే మ్యాక్సిమం రావచ్చు.
ఏంటి కుక్కనా?
ఆ.
వాడిపోయింది, గడ్డ మీద పోయింది మళ్ళా.
పోయినా మరి అయిపోయేది దానికి.
వాళ్ళు ఏమైనా ఉంటే చెక్ చేయండి. ఏం ఆపొద్దు.
ఏ దూరం ఉండు రాజు. ఫోటో తీసుకో, నేను వీడియో వస్తాను.
మీరు వెళ్ళండి.
తీస్తున్నా తీస్తున్నా.
గొర్రెలు గొర్రెలు.
నాకు కలెక్టర్ ఫోన్ చేయడము, వాళ్ళని ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళని తీసుకొచ్చి ఆ బోట్స్ తీసుకొచ్చేసి ఎక్కడ ఇబ్బంది కాకుండా చేసినాము. దానికి అది సంతోషమే కదా. రైట్, రైట్, ఏం ఇబ్బంది లేదు, మేము చూసుకుంటాం. అందరికి రైట్ రైట్ అమ్మా, thank you అందరికి. పోల్కంపల్లి గ్రామస్తులందరికీ ధన్యవాదాలు. రైట్ అమ్మా. సో యాక్చువల్ గా రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలు మనం ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ మొన్ననే సమీక్షా సమావేశాలు కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా రెవెన్యూ, పోలీసు, అదేవిధంగా ఇతరత్ర సిబ్బంది అందరికీ కూడా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. వాతావరణ శాఖ హెచ్చరిస్తా ఉంది కాబట్టి మనకు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మేము అధికారులతో సమీక్ష చేస్తా ఉన్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా టూ డేస్ నుంచి మాకు ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉన్నాడు, వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. సో ఈ రోజు ఈ పెద్దవాగు, పోల్కంపల్లి దగ్గర ఉన్న పెద్దవాగు, ఈ పోల్కంపల్లి గ్రామానికి సంబంధించిన కొందరు గొర్రెల కాపర్లు సో ఈ వాగు అవతల అటు సైడ్ ఒక వెయ్యి గొర్రెలు తీసుకుపోయి వాళ్ళు అక్కడ ఆ తోట దగ్గర మేపుకోవడం మేపుకోవడానికి అక్కడ ఉన్నారు. నైట్ స్టే అక్కడే చేసిర్రు. కాకపోతే వాళ్ళు ఆలపేసరంగా మధ్యాహ్న mid midnight two o'clock కి వర్షం పెద్దగా రావడం వల్ల ఈ వాగు ఇప్పుడు చూస్తా ఉన్నారు, ఈ వాగు రావడము. సో దాంట్లో వాళ్ళందరూ కూడా దాదాపు ఒక ఎనిమిది మంది గొర్రెల కాపర్లు, ఆ తర్వాత వెయ్యి గొర్రెలు మొత్తం కూడా అక్కడ ఆ గడ్డ పైన ఉంటే మాకు ఇమ్మీడియట్లీ సమాచారం వచ్చింది ఏంటంటే వాళ్ళు ఫోన్లు చేసి గ్రామస్తులకు తెలియజేయడము, గ్రామస్తులు నా దృష్టికి తీసుకురావడము. సో ఇమ్మీడియట్లీ నేను కలెక్టర్తో మాట్లాడి, ఎస్డిఆర్ఎఫ్ టీంతో మాట్లాడి, రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి అప్రమత్తం చేయడం వల్ల ఎక్కడ కూడా చిన్న నష్టం జరగకుండా so we have taken proper action. అంటే ఇప్పుడు ఇమ్మీడియట్లీ మేము రెస్పాండ్ కావడం వల్ల ఇప్పుడు వెయ్యి గొర్రెలు మా వాళ్ళందరూ కూడా ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు, అదేవిధంగా పోలీసు, రెవెన్యూ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండి ఆ వెయ్యి గొర్రెలు సేవ్ చేసినాం. తర్వాత ఆ ఎయిట్ మెంబర్స్ కూడా ఇప్పుడు రెస్క్యూ చేసి ఇక్కడ తీసుకొచ్చినాము. సో నేను ప్రజలకు ఒకటే కోరుతా ఉన్నాను, ఎందుకంటే మన దగ్గర వాగులు ఎక్కువ ఉన్నాయి, అదేవిధంగా కోయిల్ సాగరు, సరళ సాగర్ కూడా మొత్తం ఓపెన్ అవుతా ఉన్నాయి, గేట్స్ ఓపెన్ అవుతా ఉన్నాయి కాబట్టి ఇంకా వర్షాలు ఇంకా టూ డేస్ వర్షాలు ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తా ఉంది. సో మీరు దయచేసి ఏదైనా అవసరం ఉంటే తప్ప బయటికి రాకండి, ఎందుకంటే ఇప్పుడు ఈ వరదలల్లా చిక్కుకొని అనవసరమైన ఇబ్బందులలో పడవద్దని చెప్పేసి నేను ప్రజలను హెచ్చరిస్తా ఉన్నాం. తప్పకుండా ఎలా అంటే ఎలాంటి విపత్తు వచ్చినా కూడా తట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం, మేమందరం కూడా ఫీల్డ్ లో ఉండి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తా ఉన్నాం. సో తప్పకుండా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటా ఉన్నాం. అక్కడక్కడ కొన్ని సమాచారాలు వస్తున్నాయి, కొన్ని చేన్లు మునిగిపోయినాయని చెప్పేసి, పంట పొలాలు మునిగిపోయినాయి, నాట్లు కొట్టుకుపోయినాయని చెప్తా ఉన్నారు. తప్పకుండా అధికారులను ఆల్రెడీ నేను మార్నింగ్ నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్స్ తో మాట్లాడినా వాళ్ళు కూడా ఫీల్డ్ లో ఉన్నారు, ఎంక్వైరీ చేస్తా ఉన్నారు. ఎక్కడైనా పంట నష్టం జరిగితే కూడా అంచనా వేసి వాళ్ళకి నష్టపరిహారం కూడా చెల్లించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, ఇంకెక్కడైనా ఇండ్లు కూలిపోయిన సమాచారం ఏది ఉన్నా సరే ప్రభుత్వం మీకు అండగా ఉండడానికి, మిమ్మల్ని ఆదుకోవడానికి సిద్ధంగా ఉంది. మీరు ధైర్యంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా నేను ఎస్డిఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ టీంకు, అదేవిధంగా మా రెవెన్యూ పోలీస్ సిబ్బందికి, ఇతర అధికారులందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే తక్షణమే స్పందించి సమాచారం ఇచ్చిన వెంబడే వచ్చి ఇక్కడ ఆ గొర్రెలను కాపాడము, ఆ మనుషులను కాపాడినందుకు వాళ్ళని నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. Thank you.
మనతో.